Nandam. మనం హైదరాబాద్ నగరంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర ఉన్నాము. అంబేద్కర్ విగ్రహాన్ని ఈరోజు ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మూతేసి పెట్టేసినారు. వాస్తవంగా అయితే ఈరోజు ప్రజలకి ఇంకొంత స్వేచ్ఛగా ప్రజల లోపలికి వెళ్ళే అవకాశం ఇచ్చి ఉండాలి. అసలు ఇంకా తెరిచిపెట్టి సెలబ్రేట్ చేయాల్సింది మూతేసి సెలబ్రేట్ చేస్తున్నారు. కాబట్టి మనం చూద్దాం. ఇప్పుడు మనం ఆంధ్ర రాష్ట్రం అదేవిధంగా మన తెలంగాణ ఉమ్మడిగా ఉన్న రోజుల నుండి విడిపోయి ఈ రోజుకి 10 ఏళ్ళు అయిపోయింది. అయితే విభజనకు సంబంధించిన హామీలు కానీ, అదేవిధంగా ఈ తెలంగాణకి ఇచ్చిన హామీలు కానీ పూర్తిగా అమలయ్యిందా లేదా అనే కోణంలో పరిశీలిద్దాం. అంబేద్కర్ సాక్షిగా రాజ్యాంగం సరైన పద్ధతుల్లో అమలు అవుతుందా లేదా, అదేవిధంగా అంబేద్కర్ కల్పించిన ప్లాన్ నిధులు కరెక్ట్ అయిన పద్ధతుల్లో ఖర్చు పెడుతున్నారా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్న కూడా దారి మళ్లించేసి సప్లై నిధులే కేటాయించకుండా ఇట్లా చేస్తున్నారు. పెద్ద పెద్ద విగ్రహాలు మాత్రం కట్టి అలంకారప్రాయంగా చేస్తున్నారే కానీ ఇట్లా రెండు రాష్ట్రాలు కూడా, ఇట్లా రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఈ విధంగా అలంకారప్రాయమైన కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాయి. అయితే ఆచరణ మాత్రం ఈ విధంగా లేదనిపిస్తుంది. అందుకోసం లోతుల్లోకి వెళ్ళి చూద్దాం రండి. నేరుగా మిగతా కార్యాలయాలను కూడా పరిశీలించి ఈ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఈ 10 ఏళ్ల కాలంలో వ్యవహరించిన తీరు, అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రంలో రెండు ప్రభుత్వాలు వ్యవహరించిన తీరు, అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, మేమే తెలంగాణ ఇచ్చాము కాబట్టి మేము పరిపాలించడం ద్వారానే మరిన్ని సౌకర్యాలు తీసుకొస్తాము అంటున్నారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు అధికారంలో ఉన్నారు. ఆయన ఏమాత్రం ఈ ప్రాంతంలో సంతృప్తికరమైన పాలన అందిస్తున్నారని చెప్పి ప్రజలతో కూడా మాట్లాడదాం. ఓకే, వెళదామా? సచివాలయం దగ్గర ఉన్నాం. ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంగా ఉండేటప్పుడు ఒక చిన్ని డబ్బా రేకులాగా, చిన్న డబ్బాలాగా ఉన్నింది సచివాలయం ఎంట్రన్స్. ఇప్పుడు మనం చూడొచ్చు ఎంత పెద్ద భవనం ఉందో, తలతల్లాడిపోతుంది. అయితే దురదృష్టం ఏమంటే ఈరోజు మనం మిస్ అయ్యి లోపలికి ఏదన్నా అనుమతిస్తారేమో అని ప్రయత్నం చేద్దామనంటే అవకాశం లేదు. ఏమంటే ఈరోజు ఆవిర్భావ దినోత్సవం. ఆవిర్భావ దినోత్సవం రోజు సందర్భంగా అధికారులు, అదేవిధంగా సచివాలయం వైపుల సిబ్బంది ఎవరు పనిచేయడంలా అంతా మూతేసేసి ఆవిర్భావ దినోత్సవాన్ని జల్సా చేసుకుంటా ఉంటారు. అయితే ఒకరికి మాత్రం పని ఉంది, మున్సిపల్ కార్మికులు, పోలీసు అధికారులకు మాత్రం రష్ లేదు. ఎందుకంటే వాళ్ళు గస్తీ తిరగాల్సిందే. వాళ్ళు మాత్రం రష్ లేకుండా అధికారులు, అదేవిధంగా పోలీస్ సిబ్బంది మాత్రం ఆ పనిలో ఉన్నారు. కాబట్టి ఆ పెద్ద పెద్ద అధికారులు మాత్రమే ఆ రష్ తీసుకున్నట్టుగా కనబడుతుంది. ఆ మామూలు ప్రజలకు కూడా సందర్శనకు కూడా ఇక్కడ ఉండే మన ఎన్టీఆర్ సమాధి కానీ, ఆ పక్క ఉండే ఎన్టీఆర్ సంబంధించిన పార్క్ కానీ, ఆ పక్క అంబేద్కర్ విగ్రహం కానీ, దేనికి కూడా అన్నిటికీ బీగాలు వేసి పెట్టుంటారు. కాబట్టి ప్రభుత్వ కార్యాలయాలతో పాటు ప్రభుత్వ సంబంధించిన మొత్తం అన్ని రంగాలకు సంబంధించి మూత పడిపోయింది. ఒక పోలీసు సిబ్బంది మాత్రమే పాపం తిరుగుతున్నారు. ఆ తిండి తిన్నారో లేదో కానీ మొత్తం వాళ్ళ వర్క్లో ఉన్నారు. అదేవిధంగా మున్సిపల్ కార్మికులు కూడా ఫుల్ బిజీలో ఉన్నారు. ఇప్పటికే చూసాం, వాళ్ళు ఫుల్ పనిలో ఉన్నారు. ఈ సందర్భంగా ఒక చాలా విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఇంతకు ముందు సచివాలయం ఉండేటప్పుడు ఇక్కడ చిన్న సచివాలయంగా ఉండేది. అప్పుడు మన ఇంతకుముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు అది మొత్తం పగల కొట్టేసి ఇది ఒక పెద్ద భవనం. అసలు ఈ భవనాన్ని చూస్తే అసలు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు, వందలు కాదు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయినట్టు అనిపిస్తుంది. అంతకు తగ్గట్టుగా ప్రజలకు సేవలు అందుతున్నాయా లేదా అనేది ఒక పెద్ద ప్రశ్నార్థకం. ఈ మధ్య కాలంలో ఆ 10 ఏళ్ల తర్వాత ఆవిర్భావం, తెలంగాణ ఆవిర్భావం తర్వాత 10 ఏళ్ల తర్వాత ఆ ముఖ్యమంత్రి మారినారు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్న కరెక్ట్గా ప్రజలకి సేవలు చేస్తుందా లేదా, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుందా లేదా అనే విషయాలు కానీ మనం పరిశీలించినామంటే అసలు ఇప్పటికీ వాళ్ళ వాళ్ళ స్వార్థ ప్రయోజనాలు చూసుకుంటా ఉంటారని కొంతమంది చెప్పుకొస్తున్నారు. నేరుగా మన ఛానల్లో చెప్పంటే అంత ధైర్యం చాలడంలా. ఏమో ఇప్పుడే కదా కొత్త ప్రభుత్వం వచ్చిందే కాబట్టి ఇంకేమన్నా డెవలప్ చేస్తారంటే ఒక ఆశ మాత్రం జనంలో మిగిలింది. చూడాలి ఇంకా భవిష్యత్తులో ఎట్లా అభివృద్ధి చేస్తారేమని. ఇంకొక విషయం నేను మర్చిపోయినా, ఆ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి విభజన హామీలు కానీ, అదేవిధంగా ప్రత్యేక హోదా కానీ, ఇవన్నీ ఏ కోరికలు కూడా నెరవేరకుండానే ఈరోజు ఎంతో ఆంధ్రప్రదేశ్కి తెలంగాణకు ఉండే సంబంధాలు మొత్తం కట్ అయిపోతూ ఉన్నాయి. ఈ కట్ అయ్యే సందర్భంలో ఇప్పుడు ఈ రోజు వరకు కూడా నిన్నటి వరకు ఆంధ్రప్రదేశ్ కూడా రాజధాని ఇదే చట్టబద్ధంగా. అయితే ఈ రోజుతో ఆ తెగతెంపులు అయిపోతా ఉంది మనకి వాళ్ళకి. కాబట్టి ఈ పరిస్థితుల్లో దీన్ని కొనసాగిస్తారా లేకపోతే ఇట్లే పెడతారా? ఎందుకంటే విభజన హామీలు ఇంకా అమలు కాలేదు కదా. అసలు విభజన హామీలు ఇంకా పరిష్కారం చేయలే. కేంద్రంలో 10 ఏళ్లుగా అధికారంలో ఉన్న ప్రభుత్వం ఈ విషయాన్ని పట్టించుకోకుండా తాత్సారం చేసేసింది. ఈ తాత్సారం చేసిన పరిస్థితుల్లో ఇక ఇప్పుడైనా కానీ అసలు రాబోయే ప్రభుత్వం, ఇప్పుడు అది ఎన్నికలు జరిగినాయి, ఇంకా రిజల్ట్ ఇంకో 2 రోజుల్లో రాబోతుంది. ఇప్పుడు వచ్చే ప్రభుత్వం అన్నా చర్యలు తీసుకొని విభజన హామీల్ని అమలు చేస్తారా లేదా, ఆ తెలంగాణకు సంబంధించి కూడా చాలా హామీలు నెరవేరలేదు అని చెప్పి చెప్పుకొస్తాంటారు. అందుకోసమే ఇక్కడుండే ప్రజలు కూడా చాలా కోపంగా ఉన్నారు కేంద్ర ప్రభుత్వం మీద. ఈ పరిస్థితుల్లో ఇక్కడ ఎన్నికలు ఇక్కడ జరిగాయి. ఇక్కడ ఎవరికి అనుకూలంగా వస్తుంది ఏమనేది ఎంపీలకు సంబంధించి ఎట్లా వస్తుందో చూడాలి. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి మాత్రం ఒక క్లియర్ కట్ ఐడియా జనంలో ఒక లుక్ సర్వేల సంస్థలన్నీ చెప్పేసిన ఎక్కువ ఆ తెలుగుదేశం వాళ్ళ కూటమికి వచ్చేస్తుందని. అది నిజమెంతో ఏమో తెలియదు. ఇంతకు ఇప్పటికే ఈ గతంతో పోలిస్తే ఈ జగనన్న ప్రభుత్వం ఎక్కువ ఈ హామీలు, వాళ్ళు ఇచ్చిన హామీలు అన్నీ నెరవేర్చినారు, నవరత్నాలన్నీ కూడా అమలు చేసినారని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం ఉంది. నిజం కూడా అనుకోండి. అయినా కానీ ఉద్యోగాలు ఇవ్వకుండా, లేకపోతే వాళ్ళు చెప్పిన మాటలు చాలా వరకు అమలు కాలేదు. ఈ పోలవరం కానీ, ఆ తర్వాత మన విశాఖ ఉక్కుకు సంబంధించి అమ్మేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఆ తర్వాత అక్కడ పోర్టుని ప్రైవేట్ వాళ్ళకి ఆదానికి ఇచ్చేసినారు. ఆ తర్వాత కడప ఉక్కు అట్టే పెండింగ్లో ఉంది. ఆ రాయలసీమకు సంబంధించిన ప్రత్యేక హామీ ప్యాకేజీకి సంబంధించిన విషయం కానీ, ఇంకా అనేక విషయాలు మనం ఏ అంశం తీసుకున్నా, అమరావతి ముఖ్యంగా, అమరావతిని కూడా తాత్సారం చేసేస్తున్నారు. దాన్ని అమరావతి ఒక రాజధాని అనుకొని అప్పుడు ప్రధానిగా ఉన్న ఆయన తెలుసు చెంబుడు నీళ్లు పిడికిడి మట్టి తెచ్చేసేసి ఆ హామీలంతా మంట కలిపేసినారు. కాబట్టి ఆ అమరావతి కాకుండా మూడు రాజధానులు పాటెత్తుకున్నారు. అది ఏమీ లేకుండా పోయింది. అసలు ఏం చేస్తారా ఏమనేది ఇప్పుడు ప్రశ్నార్థకంగా తయారైంది. విభజన హామీలు అట్లే పెండింగ్ ఉన్నాయి, ప్రత్యేక హోదా అట్లే ఉంది. ఇంకేమీ కూడా అసలు అన్ని తాత్సారం చేసేస్తున్నారు ఆ కేంద్ర ప్రభుత్వం. ఈ పరిస్థితుల్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వమే మేమే తెలంగాణని ఇచ్చాము అని చెప్పుకొస్తే వచ్చే ప్రభుత్వమే కేంద్రంలో కూడా అధికారం వస్తే ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తామని చెప్పి హామీ ఇచ్చుండారు. అది నిజం చేస్తారేమో చూద్దాం. ఇక్కడుండే రేవంత్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం అనుకూలంగా వస్తే సమస్యలన్నీ పరిష్కరిస్తారేమో చూద్దాం. అయితే మళ్ళీ బీజేపీ వస్తుందని ప్రచారం జరుగుతుంది. అయితే మాత్రం కష్టాలు మాత్రం తప్పదు. ఈ పరిస్థితుల్లో మాత్రం ప్రజలు మాత్రం ఆలోచించాల్సిన సమయం వచ్చి కూడా అవకాశం వదులుకునేసినారు. ఇప్పుడు ఏం చేసినారో అన్ని అదేంది ఎలక్ట్రిక్ ఓటు యంత్రాల్లో దాగి ఉండాయి విషయాలంతా. కాబట్టి ఇంకో 2 రోజుల్లో ఏ విషయం తెలుస్తుంది. అయితే ఈ రోజు మాత్రం చాలా ప్రాముఖ్యత కలిగిన రోజు. ఈ పరిస్థితుల్లో ఈ రోజు ఏం చేస్తారో ఏమో చూద్దాము. ఈ పరిస్థితుల్లో మనకి చాలా కష్టాన్ని ఎదుర్కోబోతున్నాం భవిష్యత్తులో. ఈ కష్టాలంతా ప్రజలే పోరాటాల ద్వారా మాత్రమే పరిష్కారం అవుతుంది. వేరే మార్గం మాత్రం కనబడడంలా. ఇద్దరు ఇద్దరే ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి. ఇక్కడ కూడా హామీలు ఏం అమలు చేస్తారో మనం చూడాల్సిన అవసరం ఉంది. మీ కామన్ మ్యాన్ వాయిస్, మీ Nandam.